ఓం నారాయణ ఆదినారాయణ. Sri sadguru venkayya Swamy వారి పాదపద్మములకు నమస్కరిస్తూ నా చిన్నతనంలో జరిగిన మరొక సంఘటన గురించి చెప్పుకుందాం. నా చిన్నతనంలో శ్రీ వెంకయ్య స్వామి వారు ప్రబోధించినటువంటి మహామంత్రమైన ఓం నారాయణ ఆదినారాయణ అనే నామమును, శ్రీ వెంకయ్య అనే నామమును రాయడం నా దినచర్య. అలా ఉండగా ఒకరోజు ఉదయాన్నే మా తండ్రి గారు మా పొలంలో నీరుకై బోరు వేయించదలచి పొలానికి వెళ్ళి ఆ పనిలో నిమగ్నమయ్యారు. నీరు ఎంతకీ పడలేదు. మధ్యాహ్న సమయంలో భోజనానికి వచ్చిన మా తండ్రి గారు నాతో ఇలా చెప్పారు, స్వామివారిని నీటి కోసం ప్రార్థించమని చెప్పారు. నేను అలాగే కూర్చొని స్వామివారి నామాన్ని శ్రీ వెంకయ్య అని రాస్తూ మనసులోనే స్వామివారిని ప్రార్థించాను, నీరు ఎలాగైనా పడేలాగా చూడమని. అప్పుడు అక్కడ ఆ పొలానికి దగ్గరలోనే ఒక వ్యక్తి నిద్రపోతూ ఉండగా తనకి స్వప్నంలో ఒక ముసలాయన కనిపించి మా పొలంలో ఒక స్థలాన్ని చూపి ఇక్కడ బోరు వేయండి, నీరు పడుతుంది అని చెప్పారు. అతను మెలకువ తెచ్చుకొని త్వర త్వరగా మా తండ్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ స్థలాన్ని చూపించారు. అక్కడ బోరు వేయటము, నీరు పడటము క్షణాల్లో జరిగిపోయింది. Sri sadguru venkayya Swamy మహారాజ్కి జై.